గ్రామాల అభివృద్ధితోనే రాష్ట్ర ప్రగతి సాధ్యమని రాష్ట్ర పంచాయతీరాజ్, గ్రామీణాభివృద్ధి, స్త్రీ సంక్షేమ శాఖ మంత్రి డాక్టర్ దనసరి అనసూయ సీతక్క అన్నారు. ఈ మేరకు బుధవారం మహబూబాబాద్ జిల్లా గంగారం మండలంలో ఎంపీ పోరిక బలరాం నాయక్ తో కలిసి మండల పరిధిలోని పలు అభివృద్ధి పనులను మంత్రి బుధవారం ప్రారంభించారు. ఈ సందర్భంగా మంత్రి సీతక్క మాట్లాడుతూ రాష్ట్రంలో ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీల మేరకు నియోజకవర్గ అభివృద్ధి కార్యక్రమాలను దాదాపుగా మండలంలో 40 కోట్ల రూపాయలతో చేపట్టడం జరుగుతుందని అన్నారు. గంగారం మండలం పూర్తిగా ఏజెన్సీ కావడంతో ఫారెస్ట్ ఇబ్బందులు ఉండటం రోడ్లకు అడ్డంకిగా మారిందని, అయినా ఈ ప్రాంత అభివృద్ధికి కృషి చేస్తానని, గంగారం మండలం నా రాజకీయ జీవితానికి పునాదులు వేసిందన్నారు. ఇక్కడి భూములకు రెండు పంటలకు నీళ్లు అందించేందుకు పాకాల నుంచి లిఫ్ట్ ఇరిగేషన్ ద్వారా నీళ్లు ఇస్తానని, అదే విధంగా కరెంటు సౌకర్యం పూర్తి స్థాయిలో కల్పించడం జరుగుతుందని తెలిపారు. రోడ్డు లేని కొత్తగూడ, గంగారం మండలాల్లో ప్రతి గ్రామానికి రోడ్డు సౌకర్యం కల్పిస్తామని అన్నారు.
మరి మాకు ఈ పేదలకు ఏమొస్తాయి?
అంటే మీరు ఏమన్నా చేసుకుంటా అంటే నేను ఏమన్నా ఇయ్యగలుగుతా, మీరు మొదలే పెట్టుకోవద్దు నన్ను. మరి పెద్దమ్మ పండుగ అంటే నాకు
అదే అందుకనే దేవుడే.
దేవుడే. అంటే వర్షాకాలం ముందు చేస్తారు అక్క, విత్తనాల ముందు పెద్దమ్మ పండుగ చేస్తారు. మా మోకల పెళ్ళి చేసి చూసిర్రా అట్లా.
ప్రతి ఊరికి ఉన్నది పెద్దమ్మ.
మరి మీ ఊరోళ్ళకి మీరు ఆలోచన చేసుకోవాలి.
అన్న పిలవనా?
మరి మీకు కూడా చెప్పాలి.
చెయ్యొస్తుంది.
ఎన్ని రోజులు అయింది?
ఎన్ని
ఏం పెంచిరి?
అన్న
పట్టా వచ్చిందని ఎట్లా తెలుసు? ఎవరు? సారి 25 లక్షలతోటి సీసీ రోడ్లు చేయడం జరిగింది. మరి ఇప్పుడు 1.5 కోటి తోటి మెయిన్ రోడ్డుకును మీ ఊర్లో మరి అంత దారి చక్కగా లేకపోవడంతో 1.5 కోటి రూపాయలతోటి ఈ ఊరికి రోడ్డును కూడా శాంక్షన్ చేసుకోవడం జరిగింది. అదే విధంగా దేవుని టెంపుల్ కూడా మరి మనకు ఒక 5 లక్షలు ఇవ్వడం జరిగింది. అదే విధంగా ఇటు కర్ణగండికి కూడా మనకు రోడ్డు కావాలని మీరు అడిగిర్రు, వాళ్ళు కూడా అటోళ్ళు కూడా ఇటు అడిగిర్రు. ఈ రెండు ఊర్లు కూడా, అది కూడా ఆ ఊరు కూడా 2018 ఎన్నికలలో ఒకటే ఓటు అవతల పార్టీ పోయింది కర్ణగండిలో, మొత్తం నాకే వేసిర్రు. కాబట్టి అంటే ఆ రకంగా ఒక నమ్మకంతో చేసినప్పుడు మనం కూడా వాళ్ళ నమ్మకాన్ని వమ్ము చేయకుండా మరి పని చేయాలని అటు వాళ్ళు అడిగిర్రు, ఇటు మీరు అడిగిరు కాబట్టి ఆ రోడ్డును కూడా కంప్లీట్ చేస్తాం. ఇంకొక 5 లక్షలు పెట్టి పూర్తిగా 10 లక్షలతోటి ఫస్ట్ గ్రావెల్ రోడ్ వేసి తర్వాత సీసీ రోడ్ కూడా వేయడం జరుగుతుంది. అదే విధంగా ఇంకా ఇప్పుడు రాబోయేటువంటి నెలలో ఇండ్ల ప్రోగ్రాం కూడా ఉంది. ఇండ్ల శాంక్షన్స్, ఇండ్లు కానీ రేషన్ కార్డులు కానీ అవి కూడా ఇవ్వడం జరుగుతుంది. చదువుకున్న పిల్లలు కానీ ఏదైనా ఉద్యోగం, మొన్న ఉద్యోగం మేళ పెట్టడం మన వాళ్ళు వచ్చారు చాలా మంది, అబ్బో మేము హైదరాబాద్ దాకా పోమని మళ్ళీ వెనకకు వచ్చారు.
ప్రైవేట్ వచ్చేకాడ ప్రైవేటుకు పోవాలి, ప్రభుత్వానికి వచ్చేకాడ ప్రభుత్వ ఉద్యోగాల కాడికి పోవాలి. మరి ఇళ్ళల్లో కూర్చుంటే చేను చిలకల కాడనే ఉంటే చేను చిలకలు అయ్యే వాళ్ళు చూస్తారు. కానీ చదువుకున్న వాళ్ళు ఉద్యోగాల కోసం పోయేటోళ్ళు ఉద్యోగాల కోసం పోవాలి, వ్యవసాయం చేసేటోళ్ళు వ్యవసాయం చేసుకోవాలి. అవసరమైతే నౌకరు చేసి కూడా సెలవు ఉన్నప్పుడు వచ్చి వ్యవసాయం చేసుకోవచ్చు. కాబట్టి తప్పకుండా ఈ మిగతా రోడ్డు కూడా ఏది ఇక్కడ నుంచి మనకు వేలుబెల్లికి ఈ రోడ్డు కూడా ఇది ఢిల్లీ స్థాయిలో ఆగింది కాబట్టి మన ఎంపీ గారు కూడా రావాల్సింది ఉండే ఇప్పుడు, కానీ ఆయన భద్రాచలంలో నుండి నిన్నంతా నాతోటే ములుగేరియా తిరిగి అటు నుంచి అటు భద్రాచలం పోయిండు. ఇప్పుడు గంగారం కాడికి వస్తాడు. ఈ రోడ్లన్నీ కూడా ఢిల్లీలో ఆగినవన్నీ కూడా ఆయన పర్మిషన్ తీసుకొచ్చేటట్టుగా మేము ఇద్దరం, నేను ఇక్కడ చూసుకుంటా కానీ నువ్వు ఆడ ఢిల్లీకి నుంచి వచ్చే వర్కులు ఆడ తీసుకురావాలని మేమిద్దరం అనుకోవడం జరిగింది. కాబట్టి ఖచ్చితంగా ఇది కూడా తొందరలోనే ఈ సంవత్సరంలో పెట్టి పరిస్థితులలో దాన్ని కంప్లీట్ చేస్తాం. అదేవిధంగా నూతన గ్రామ పంచాయతీలు కూడా ఇప్పుడు ఇక్కడికి ఎంత 10 కిలోమీటర్ల దూరం ఉందా? 10 కిలోమీటర్ల దూరంలో మీకు ఆ గ్రామ పంచాయతీ ఉంది. మరి అక్కడ ఉన్నటువంటి సర్పంచులు ఇక్కడ రావాలంటే కూడా ఇది అడవిలో ఉంది కాబట్టి వాళ్ళు వచ్చే పరిస్థితి లేదు. ఈ రోజు కలెక్టర్ దగ్గర కూడా రివ్యూ ఉంది. మరి ఇక్కడ గ్రామ సభ ఏర్పాటు చేసుకొని ప్రపోజల్స్ కూడా పంపించమని చెప్తాం. అవసరమైతే పంపించారుగా, అవసరమైతే ఆ కర్ణగండి ఇది రెండు కలిపేసి చేసుకుంటే మీకు కూడా రెండు అడవిలలో ఉన్నటువంటి ఊర్లు కాబట్టి మీకు ఇక్కడ లోకల్ గా అటు ఒకసారి ఉప సర్పంచ్, ఇటు ఒకసారి సర్పంచ్, ఇటు ఒకసారి సర్పంచ్, అటు ఒకసారి ఉప సర్పంచ్ ఇట్లా చేసుకొని అయినా కూడా అందరు మంచి ఒక అభిప్రాయంతో ఎన్నిక చేసుకోవచ్చు. తప్పకుండా ఈ గ్రామాన్ని కూడా ఒక కార్పొరేట్ కంపెనీకి కూడా మేము దత్తత తీయడం జరిగింది. ఎందుకంటే మనం ఇంకా ఇక్కడ ఏమేమి అవసరాలు ఉంటాయని వాళ్ళ ఒక 1 year programme ఇస్తున్నాం. ఏమేమి కావాలో అవన్నీ కూడా వాళ్ళు చేసేటి వాళ్ళు చేయాలని, నాతోటి చేయించేది నాతోటి చేయించాలని అట్లా కూడా మనం ఈ గ్రామాన్ని ఇవ్వడం జరిగింది. మీరందరూ కూడా ఏ అవసరం ఉన్నా తప్పకుండా పెద్ద మనిషి అప్పుడప్పుడు చేస్తూ ఉంటాడు ఫోను. ఇంకా కూడా మీరు కూడా నాకు కానీ ఇక్కడ మండల పార్టీ అధ్యక్షులకు కానీ ఎంపీపీ గారికి కానీ చెప్పండి, మీకు అందుబాటులో ఉండి మనుషులం దూరంగా ఉన్నా ఫోన్కు మాత్రం అందుబాటులోనే ఉంటాం. వెనక ముందైనా మళ్ళీ పెద్ద మనిషి చేస్తే నేను ఎక్కడైనా బిజీగా ఉన్నా కూడా తర్వాత అయినా మళ్ళీ చూసి చేస్తూనే ఉంటాను రామదాస్ గారికి ఎప్పుడు అవసరం ఉన్నా. కాబట్టి మీరందరూ కూడా మిగతా రేషన్ కార్డు లేని వాళ్ళు కానీ అదేవిధంగా ఇళ్ల స్కీమ్ కానీ నెక్స్ట్ వస్తుంది మీకు, మీ ఊరికి కూడా ప్రత్యేకంగా ప్రోగ్రాం పెట్టించి దాన్ని కూడా స్టార్ట్ చేయడం జరుగుతుందని తెలియజేస్తూ అందరికీ నమస్కారాలు. మీరు.